జాబ్ మేళాలో నిరుద్యోగులు జాక్పాట్ పట్టారు. ప్రభుత్వ విప్ యనమల ఆదేశాలపై వికాస్ సంస్థ ఇవాళ మరోమారు జాబ్ మేళా నిర్వహించారు. ఎంపికైన నిరుద్యోగులకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేసిన ఎమ్మెల్యే యనమల దివ్య ప్రతి నిరుద్యోగికి ఉపాధి కల్పన దిశగా ప్రణాళికలు రచిస్తున్నామన్నారు. స్కిల్ డెవలప్మెంట్ కల్పించుకునే భవిష్యత్తుకు పునాదులు పరుచుకోవాలని ఆమె కోరారు.
వికాస్ ఆర్గనైజేషన్ గారికి ఒక మాట, తుని నెవర్ డిసప్పాయింట్స్ you అండి. It never disappoints. A programme అయినా తీసుకోండి, మా తుని నియోజకవర్గం ఎప్పుడు ఫస్టే ఉంటుంది, ఎప్పుడు ముందే ఉంటుంది. ప్రతి ప్రోగ్రామ్, ఏ ప్రోగ్రామ్ చూసినా అది ప్రతిదీ సక్సెస్ఫుల్గానే ఉంటుంది. అది మా తుని నియోజకవర్గం ప్రజలు నాకు ఇచ్చిన బ్లెస్సింగ్ అనుకుంటాను నేనైతే. నేను పొద్దున్న చెప్పాను మీకు, ఒక రెండు మాటలు చెప్తాను. మీకు పాత ప్రిన్సిపల్ ఒకటి తెలుసు, హెల్త్ is wealth అని. ఇప్పుడు ఈ న్యూ ఏజ్లో ఇక్కడ అంతా న్యూ ఏజ్ స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి నేను న్యూ ఏజ్ ప్రిన్సిపల్ ఏంటో తెలుసా మీ అందరికీ? Work is wealth and service is happiness. Work, మీరు ప్రతి ఒక్కళ్ళు ఉద్యోగం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎక్కడైతే ఎవరికైతే సెలెక్షన్ వచ్చిందో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. నా తరపు నుంచి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ వీకే జాయిన్ అయ్యి మీ ఫ్యామిలీని మీరు స్థిరపరచండి, ఒక స్టెబిలైజ్ కాండి. మీరు మీ ఫ్యామిలీలో మీకంటూ ఒక పేరు తీసుకురండి మీ ఫ్యామిలీకి. తర్వాత ఇలాంటి సర్వీసెస్ నేను ఎన్నో చేయాలి, ముందు ముందు ఎన్నో చేయాలని, ఈ సర్వీస్ చేయడమే నాకు ఒక హ్యాపీనెస్. ఈ హ్యాపీనెస్ ఇలానే కంటిన్యూ అవ్వాలని మీరు అందరూ మంచి దీవెనలు నాకు అందిస్తారని కోరుకుంటున్నాను. Thank you very much.
నా పేరు నందిని. నేను కాకరాపల్లి నుంచి వచ్చాను. ఈరోజు ఈ ప్రోగ్రాంకి రావడం వల్ల నాకు చాలా మంచి జరిగింది. ఈ జాబ్ మేళాకి రావడం వల్ల నా ఫస్ట్ ఇంటర్వ్యూ అటెండ్ చేయడం వల్ల నాకు ఇంటర్వ్యూ అంటే ఏంటి తెలిసింది. ఈ జాబ్ రావడం నేను చాలా సంతోషంగా ఉన్నాను. Thank you MLA madam గారు, యనమల దివ్య గారు, మన తుని మేడం గారికి thanks చెప్పుకుంటున్నాను.
నా పేరు సీతారత్నం అండి. నేను పెదరామదపురం నుంచి వచ్చాను. ఫస్ట్ యనమల దివ్య గారికి చాలా కృతజ్ఞతలు చెప్పుకున్నాను. ఎందుకంటే సొసైటీలో ఆడవాళ్ళకు కూడా ఒక పీఠం వేసి ఆవిడ మనకు కూడా ఆడవాళ్ళు కూడా పని చేయాలని అనుకుంటూ ఈ రోజు నేను ఇక్కడికి రావడం వల్ల నేను ఎలా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూస్ కూడా ఇంత ఒక మంచి కంపెనీలో నాకు జాబ్ ప్లేస్ కూడా వచ్చింది. అందుకని నేను యనమల దివ్య గారికి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. And thank you all.
అంటారా? హాయ్ అండి, నా పేరు దుర్గా ప్రసాద్. నేను కేఈ చిన్నిపాలెం అనే చిన్న విలేజ్ నుంచి వచ్చాను. ఇక్కడ అతుల్లోని గర్ల్స్ హై స్కూల్లోని యనమల దివ్య గారి ఆధ్వర్యంలోని ఇంటర్వ్యూలు జరగడం జరిగింది, ఒక జాబ్ మేళ లాగా. So first of all Yanamala Divya madam గారు చాలా thanks. ఆవిడ వల్ల, ఆవిడ ప్రోత్సాహం వల్ల మాకు ఇక్కడ స్కైక్వాడ్ అనే కంపెనీలో నాకు ఒక మంచి గ్రేట్ ఆపర్చునిటీ వచ్చింది. సో చాలా thanks దివ్య మేడం గారు.
Thank you, MLA ma'am. Thank you for giving this opportunity. I'm selected Panasonic company.
Thank you MLA madam గారు. ఈ గ్రేట్ ఆపర్చునిటీ వచ్చేదానికి మేము చాలా సంతోషిస్తున్నాం. Thank you madam గారు. మేము పానాసోనిక్ దాంట్లో జాబ్ కొట్టాము, మీలో సెలెక్ట్ అయ్యాము.
Thank you MLA madam గారు. ఈ గ్రేట్ ఆఫ్ ఏంటి పానాసోనిక్ కంపెనీలో వచ్చినందుకు ధన్యవాదములు.
Thank you MLA madam గారు. The great opportunity ఇచ్చినందుకు ధన్యవాదాలు మేడం గారు. ఇలాంటి ఉద్యోగాలు చాలా మందికి ఇవ్వాలని కోరుకుంటున్నాను మేడం. పానాసోనిక్ జాబ్ కొట్టాం madam. Thank you madam.
Thank you, MLA madam. This is a great opportunity for all the peoples, and I got a job in Panasonic company. Thank you, ma'am.
Thank you, respected Tuni MLA Divya ma'am. I got a opportunity in two companies, Panasonic and Skyquad. Thank you so much.
Thank you, MLA ma'am. Thank you for giving this opportunity. I'm selected Panasonic company.
Thank you, MLA ma'am. I am selected Panasonic company. Thank you for giving opportunity.
Thank you, MLA madam. Thanks for giving this opportunity. I selected a Panasonic company. Thank you, MLA madam.